ఓకే వేములవాడ పట్టణంలో విద్యార్థుల తల్లిదండ్రులకు ఇవాళ ప్రొద్దున్న మెసేజ్ రావడం జరిగింది ఏమనంటే నాలుగవ తేదీ ఐఎమ్ డిక్లేర్ ద హాలిడే అని చెప్పేసి రావడం జరిగింది ఎందుకు ఏమిటి అని చెప్పేసి మాకు కొందరు మెసేజ్ చేయడం జరిగింది మేము తెలుసుకున్న ద్వారా ప్రైవేటు పాఠశాలలు ఏవైతే ఒక సంఘంగా ఏర్పడ్డాయో విద్యార్థుల తల్లిదండ్రులు చూసుకోవడానికి ఒక సంఘం ఏర్పడదో ఆ సంఘం ప్రైవేటు పాఠశాలలలో కొన్ని పాఠశాలలు పర్మిషన్ లేని పాఠశాలలు ఉన్నాయి ఆ పాఠశాలలు ఏవైతున్నాయో వాటిని మూసివేయాలి మా ప్రైవేటు పాఠశాల పర్మిషన్లు ఉన్న పాఠశాలను నడవాలి అని చెప్పేసి మూడు రోజులు మేము హాలిడే ఇస్తున్నట్టుగా మాకు సమాచారం రావడం జరిగింది మీరు ప్రైవేటు పాఠశాలల మీద పర్మిషన్ లేని పాఠశాల మీద ధర్నా చేద్దాం అనుకుంటే ధర్నాలు చేయండి మీ యూనియన్ అంతా కలిసి ధర్నాలు చేయండి రస్త చేయండి మీరు కలెక్టర్లకు కంప్లైంట్ ఇవ్వండి మీకు మేము మద్దతు ఇస్తాం అంతేగాని స్కూళ్ళు బంద్ చేస్తాం మూడు రోజులు స్కూల్ బంద్ చేస్తాం అని చెప్పేసి విద్యార్థుల హక్కును మీరు కాలదొక్కుతున్నారని చెప్పేసి మీ సందర్భంగా బీఆర్ఎస్ పక్షాన చెప్పడం జరుగుతుంది కాయో కష్టమో వేసిన తల్లిదండ్రులు నా తల్లి నా కొడుకు నా బిడ్డ మంచి చదువులు చదవాలని నీ స్కూల్లో వేస్తే నువ్వు మూడు రోజులు హాలిడే ఇస్తా నాలుగు రోజులు హాలిడే ఇస్తా అంటే విద్యార్థుల తల్లిదండ్రులు చూసుకోవడం చూసుకుంటూ ఊరుకోరు గుర్తుపెట్టుకోండి ఇక్కడ మా విద్యార్థి విద్యార్థుల పక్షాన్ని ఎప్పుడైనా కొట్లాడతాం మీరు వెంటనే ఈ బంధును ఎత్తివేయకపోతే పెద్ద ఎత్తున మీ మీ పర్మిషన్ ఉన్న పాఠశాలలో మౌలిక వస్తువులు చక్కగా ఉన్నాయా మీ పర్మిషన్ ఉన్న పాఠశాలలో పార్కింగ్లు ఉన్నాయా మా దగ్గర లేవ వేలకు వేలు బుక్స్ కట్టినట్టు మా దగ్గర స్లిప్లతో సహా అన్ని ఆధారాలు ఉన్నాయి మా దగ్గర మీరు బుక్స్ అమ్ముడు కరెక్టేనా బుక్స్ అమ్మలే మీరు పర్మిషన్ లేని పాఠశాల గురించి మేము ధర్నాలు చేస్తాం మాకు సపోర్ట్ చేయండి మేము రేపు పొద్దున్న ధర్నా చేస్తాం రాండి మా దగ్గరికి మీరు అందరం కలిసి ధర్నా చేద్దాం పర్మిషన్ లేని పాఠశాలలు ఎత్తివేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున అంతేగాని మీరు రాత్రిపూట చీకటి కోణంలో ఒప్పందాలు జరుపుకొని మీరు ఇష్టానుసారంగా బంధువులు చేస్తామంటే మేము ఊరుకునే పరిస్థితి ప్రసక్తి లేదు మీరు స్కూల్ నడిపేయాలి ఒకవేళ ప్రైవేట్ పాఠ ఈ పర్మిషన్ లేని పాఠశాల మీద ధర్నాలు చేసేది ఉంటే రండి ధర్నాలు చేద్దాం అంతేగాని బంద్ చేస్తే చూసు చూసు ఊకోము ఎట్టి పరిస్థితిలో రేపటి ఉన్న బంధుని వెనక్కి తీసుకోకపోతే మీ పాఠశాల ఏ బంద్ చేసిన ఉన్నాయో మేము కలెక్టర్ గారిని నేరుగా అడగడం జరుగుతుంది వాళ్ళు ఎట్లా బంద్ చేసి మీరు ఎట్లా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము నేరుగా ఆడుగుతామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం మౌలిక ఒక విషయంలో ఏ పాఠశాలలకు సరిగా లేదు పార్కింగ్లు లేవు గ్రౌండ్లు లేవు ఏదో తూతు మంత్రంగా పర్మిషన్లు తీసుకొచ్చుకొని గత సంవత్సరం మీరు నడుతూ మేము ఊక్కోవాలా ఎట్టి పరిస్థితులు అందరికీ ఒకటే న్యాయం పర్మిషన్ లేని పాఠశాలను తీసేయాలి ఒకటి రెండోది పర్మిషన్లు ఉన్న పాఠశాలలు స్కూల్ నడిపేయాలి అంతే తప్ప వేరే ఆప్షన్ లేదని చెప్పేసి మా బీఆర్ఎస్ పక్షాన కోరడం జరుగుతుంది ఈరోజు ఒకవేళ మీరు బందే కనుక పిలుపునిస్తే దయచేసి విద్యార్థి తల్లిదండ్రులారా ఒకసారి గమనించండి మీరు అందరు కూడా మీరు కట్టే ఫీజుకు నాలుగు రోజులు బంద్ అంటే రెండు వేల రూపాయలు మీరు డిస్కౌంట్ పరంగా ఇవ్వాలి ప్రతి విద్యార్థిగా అని చెప్పేసి మా బీఆర్ఎస్ పక్షాన కోరడం జరుగుతుంది మీరు ఏ స్కూల్ బంద్ చేసినా విద్యా హక్కు చట్టాన్ని తుంగలో తొక్కినట్టే ఆ స్కూల్ ఏ స్కూల్ అయితే బంద్ ఉంటుందో ఆ లిస్ట్ తో సహా కలెక్టర్ గారికి మేము రేపు ప్రజావరణం సమర్పించడం జరుగుతుందని చెప్పేసి ఈ మీడియా ముఖంగా చెప్పడం జరుగుతుంది ఇంకోటి